Welcome to our channel. నేను నవీన్. ప్రస్తుతం మారుతి గారు prabhas గారితో అత్యంత పెద్ద ప్రాజెక్ట్ తీసుకున్నారని చెప్పాలి. ప్రతి ప్రేక్షకుడు ఎదురు చూస్తున్నటువంటి సినిమా రాజాసాబ్. ప్రస్తుతం ఆ ట్రైలర్ రిలీజ్ అయింది. ఆ విషయం గురించి మనతో మాట్లాడడానికి సీనియర్ అనలిస్ట్ శ్రవణ్ గారు ఉన్నారు. సార్తో మాట్లాడే విషయాలు ఏంటో తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్తే అండి.
సో ప్రేక్షకులు ఆబ్వియస్లీ ప్రతి ఒక్కరు కూడా వెయిట్ చేస్తున్న రాజాసాబ్ మూవీ కోసం. అయితే ట్రైలర్ రిలీజ్ అయింది, దాంట్లో చాలా అట్రాక్టివ్గా ఉంది. సో ఏ ఒకటని చెప్పడానికి లేదు. సో మీరేమంటారు?
Darling star, pan India star, pan world star, మన రెబల్ స్టార్ prabhas గారి రాజాసాబ్ చిత్రం రేపు జనవరి తొమ్మిదవ తారీఖు సంక్రాంతి కానుకగా తెలుగు ప్రేక్షకులకు ముందుకు వస్తున్నటువంటి చిత్రం. జనరల్గానే prabhas మనకున్నటువంటి ఫ్యాన్స్ ఫాలోయింగ్ ఎక్కువ, పాన్ ఇండియా స్థాయి దాటి పాన్ వరల్డ్కి వెళ్ళిండో ఇంకా క్రేజ్ పెరిగింది. ఇప్పుడు వస్తున్న చిత్రం రాజాసాబ్ మనం చూస్తూనే ఉన్నాం. గత నెల రోజుల నుంచి ఏదో ఒక teasers, song song release చేయడము, ఈవెంట్ సినిమాకు ముందు ఏదో రూపంలో ఈవెంట్ చేయడం, బజ్ క్రియేట్ చేయడం చూసాము.
update,
చాలా బాగుంది. మూడు నిమిషాలు పైగా ఉంది అది. దాంట్లో అది చూస్తే మాత్రం సినిమాను కొంచెం అవగాహన చేసుకోవచ్చు, సినిమా ఎలా ఉండబోతుంది అంటే. నిజంగా అయితే సినిమా చాలా ఆసక్తికరంగా ఉంటుందని అయితే అర్థమైపోయింది. చూసిన అంటే వెళ్ళిన ప్రేక్షకుడు ఎంతో అంత తన్మయం చెంది ఆ థ్రిల్ ఫీల్ అయ్యో ఆనందపడి సినిమా అయితే బాగుంది అనే రేంజ్కి అయితే చూసి వస్తుంది. ఇది గ్యారంటీగా చెప్పొచ్చు. ప్రాథమికంగా రాజాసాబ్ అంటే prabhas, ఇది ఒక రాజవంశము లేదా కుటుంబ వంశము, పాత వంశం లాంటి కథలో వాళ్ళ మధ్య జరిగినటువంటి కథలా అనిపిస్తుంది. ఒక రకంగా చూసుకుంటే మనం చంద్రముఖిలో పోల్చొచ్చు. చంద్రముఖిలో కూడా ఆ నర్తకి, ఆ రాజాస్థానం, కవు నర్తకిల గురించి ఎట్లాగో ఇది కూడా అట్లాంటి టైపే అని చెప్పొచ్చు. ఎందుకంటే ఎప్పుడైతే రాజమహల్ చూపిస్తున్నారు, నానమ్మ అని సంబోధిస్తుండడం, నానమ్మ కోసం ఆ రాజమహల్లోకి వెళ్ళడం, అసలు బహుశా సంజయ్ దత్ అనుకుంటా విలన్ విలన్ యాంటీ రోలే ఆటోమేటిక్గా అర్థమైపోయింది తాత. ఈ కథా విధానం చూస్తే, ట్రైలర్ విధానం చూస్తే తన కుటుంబం కోసం, తన మా అలా పూర్వీకులు చెందినటువంటి ఆస్తి లేదా నిధి కోసం ఒక మందిరానికి వెళ్ళినట్టు, అక్కడ ఆ నిధిని ఒక అతి అతీత శక్తులు కాపాడుతున్నట్టు, ఆ అతీత శక్తులు ఎవరా అంటే మళ్ళీ సంజయ్ దత్ విలన్ పాత్రలో కనిపిస్తున్నాడు. మళ్ళీ ఈ ఫ్లేవర్ అంతా చూస్తుంటారు, ఈ షార్ట్స్ ఇవన్నీ చూస్తుంటే ఏమనిపిస్తుంది మనకు వెంటనే అరుంధతి గుర్తుకొచ్చేస్తుంటుంది. అరుంధతిలో కూడా అలాగే కదా, ఆ పాత మందిరంలోకి వెళ్ళడం, ఆ రాజమహల్కి వెళ్ళడం, అక్కడ పశుపతిని బంధించి ఉంచడం, ఆ పశుపతి బయటకు వచ్చిన చేసిన దారుణాలు ఎలా ఉన్నాయో ఆ సినిమాలు చూసాం. మరి దీంట్లో ఎలా ఉంటుందో సబ్జెక్ట్ తెలియదు కానీ మొత్తం మీద అయితే తన పూర్వీకులు చెందినటువంటి ఆస్తిని కాపాడుకోవడానికి, వారసత్వాన్ని కాపాడడానికి హీరో పడే కష్టాలు టూ వేరియేషన్స్ కనపడుతున్నాడు. ఎప్పుడైతే ఈ ఒక లవర్ బాయ్ ఎలా ఉంటూ కనిపిస్తూనే ఒక యాక్షన్ థ్రిల్లర్ వైజ్గా కనిపిస్తుంది, హారర్ ఉంది, యాక్షన్ థ్రిల్లింగ్ ఉంది.
హారర్ కూడా.
ఒకవైపు హీరోయిన్తో నిధి అగర్వాల్ హీరోయిన్ తోటి పాటలు, సన్నివేశాలు, ఒకవైపు నానమ్మ ఒక నానమ్మ మీద ఉంటే సెంటిమెంటు, చూస్తున్నా చెప్పి ఆ విజువల్ ఎఫెక్ట్స్ కానీ, ఆ మంత్రాలు, ఆ తంత్రాలు, ఆ ఫైర్, ఆ ఫైటింగ్ అని చూస్తే విజువల్ ఎఫెక్ట్ అయితే ఖచ్చితంగా బాగుంది, ఖచ్చితంగా ఉంటుంది.
సో
మొత్తం మీద అయితే సినిమా ఒక థ్రిల్ ఫీలింగ్ ఇచ్చిందని అనిపిస్తుంది. ఇక దానికి ఈ ఈ అంటే విజువల్ వండర్స్ ఎలా కనిపిస్తున్న దానికి ఆ ఎమోషనల్ ఫీలింగ్కి యాడ్ అయింది ఏంటంటే తమన్ గారు ఇచ్చినటువంటి ఆర్ఆర్ స్కోరు, బ్యాక్గ్రౌండ్ స్కోరు అద్భుతంగా ఉంది. నిన్నగాక మనం చూసాం అఖండ సినిమాకి తమన్ ఇచ్చినటువంటి ఆ బాక్సులు బద్దలయ్యే విధానం, బోరు ఆ బోరు ఎలా ఉందో చూసాం.
నందమూరి తపన్ గారు
సో ఈ దీంట్లో కూడా అదైతే ఇప్పుడు మనం మామూలుగా సెల్ ఫోన్లో చూస్తేనే అదిరిపోయేటట్టుంది. ఇంకా థియేటర్లో ఇక తీన్ మారేజ్ మోగుతుండొచ్చు. మొత్తం మీద అయితే సోషియో ఫాంటసీగా ఉంది ఈ చిత్రం. ఒక రాజ మందిరంలోకి, ఆ మందిరంలో అంటే రాజమహల్లో ఉన్నటువంటి నిధిని, తమ పూర్వీకులు దాచిన నిధిని, లేదా సంథింగ్ ఏదో పుస్తకాన్ని ఇంకేదో ఉండవచ్చు. ఎక్కువ శాతం నిధి విషయంలోనే ఎక్కువ శాతం నిధి ఉంటుంది.
సీక్రెట్ ఏదో
ఆ నిధిని కాపాడడం, ఆ నిధిని సార్థకతం చేసేటువంటి క్రమంలో హీరో ఏం చేశాడో అనేటువంటి కథాంశంగానే సినిమా రాబోతుందని చెప్పుకోవచ్చు. దీన్ని అంటే prabhas గారు జస్ట్ పాన్ ఇండియా, ఇప్పుడు తను నిన్నగాక మొన్న చెప్పాడు అదే వాక్యం, ఇప్పుడు మిడిల్ రేంజ్ హీరో ఆయన బాధగా ఏదో అయ్యాడన్నాడు, దాని మీద వివాదం నడుస్తుంది, అది వేరే విషయం అనుకోండి. అంటే prabhas ఆల్రెడీ ఎదిగిపోయాడని చెప్తున్నాడు, పాన్ వరల్డ్ దా స్టేజ్కి వెళ్ళిపోయిన హీరోని ఇప్పుడు ఈ తెలుగు ప్రేక్షకులు బాగా అలవాటు అయినటువంటి ఈ అరుంధతి ఇట్లాంటి కథలు, ఫ్యామిలీ సెంటిమెంటెడ్, పైగా మనలో ఎక్కువ గ్రామీణ స్థాయిలో ఈ భూతాలు, దయ్యాలు, ఈ శక్తుల మీద నమ్మకాలు ఎక్కువ ఉంటాయి. దీన్ని సెన్సిటివ్గా డీల్ చేయడం, prabhas ను అందులోకి మళ్ళీ అంటే పాత తరం తరకు సోషల్ మన ఫ్యామిలీ తరహా చిత్రాలకు చూపిస్తూ మళ్ళీ పాన్ ఇండియా రేంజ్ మార్కెట్కు నిలబెట్టాలంటే అది కూడా నిజంగా మారుతి గారికి కొంచెం కత్తి మీద సాము లాంటిదే. దీంట్లో అయితే సఫలీకృతం అయినట్టుగానే చూస్తూ కనిపిస్తుంది. మారుతి గారు తను అంటే హీరో, పెద్ద హీరోని హ్యాండిల్ చేయగలుగుతాడా అనే ప్రశ్నకు ఇక్కడ చూస్తే మాత్రం సమాధానం అయితే పర్లేదు, మంచిగా ఉంది. రిజల్ట్ సినిమా రిలీజ్ అయినాక మనం చూద్దాం ఇంకెంతంత కలెక్షన్లు చేస్తాయి, ఎంత విజయవంతం అవుతుందో చూడాల్సి ఉంటుంది.
So coming to the songs, songs విషయానికి వస్తే అంటే prabhas గారిని చాలా అందంగా చూపించారు. మారుతి గారికి ఉన్న స్పెషాలిటీ కూడా ఏంటంటే హీరోని బాగా అందంగా చూపిస్తారు. సో సాంగ్స్లో కూడా చాలా అందంగా చూపించారు అండ్ బాగా మెయింటైన్ చేశారంటే మీరు ఏమంటారు?
పాటలో హీరోయిన్ని అందంగా చూపించేటువంటి స్పెషల్ ఆ నే ఆ క్రెడిట్ మాత్రం రాఘవేంద్రరావుకి ఇవ్వాలి. ఆ తరం నుంచి చూసుకుంటే. ఇప్పుడు వస్తున్న హీరోల్లో మీరు అన్నట్టు హీరోలకు మారుతి గారైనా హీరోలకు అంటే ఆ గ్లామరస్తో పాటు యాక్షన్ సీక్వెన్స్ కలపడం అనేది ఇప్పుడు వస్తున్నటువంటి డైరెక్టర్ గొప్పతనం. ఓ వి వినాయక్ తీసుకున్నా, రాజమౌళి తీసుకున్నా, ఈ మారుతి తీసుకున్నా, ఏంటంటే హీరో కమర్షియాలిటీ అంటే ఒక మాస్ యాక్షన్, మా మొత్తం పూర్తిగా మాస్ కోణంలో అంత వీరోచితంగా హీరోకి చాలా విన్యాసాలు వచ్చు అనే రేంజ్ చూపించుకోవడంతో పాటు హీరో ఒక లవర్ బాయ్ అంటూ అంటే లేడీ ఆడియన్స్ దగ్గర అవ్వడానికి అది చూపించే ప్రయత్నం గ్లామరస్ కానీ పాటల్లో కానీ అద్భుతంగా ఉంటుంది. నాకైతే మంచి రెస్పాండ్ కూడా వచ్చింది, మనం చూస్తూనే ఉన్నాం వ్యూస్ ఎలా ఉన్నాయో. సో ఈ సినిమాకి పాటలు కూడా ఎసెట్ అవుతాయని మనం అనుకోవచ్చు.
Right, thank you sir, thank you so much.